శ్రీ రామావధూత జీవిత చరిత్ర నిత్యపారాయణం అధ్యాయం పన్నెండు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్వే నమః. శ్రీ రామావధూతాయ నమః. తేజోమయం తపఃఫలం తప్తకాంచన సన్నిభం తారయతి సంసారాత్ తాత ఇత్యక్షరద్వయం. దత్తసాయి సంస్థానం. హైదరాబాదులో కబూతర్ ఖానా ప్రాంతంలోని స్వామీజీ ఆదేశంతో తాతగారి ఆశీర్వాదంతో అఖండ సాయినామ సప్తాహ సమితి ఆధ్వర్యంలో దత్తసాయి సంస్థాన్ని స్థాపించి సాయిబాబా మందిరం నిర్మించదలిచిరి. చేతిలో చిల్లి గవ్వ కూడా లేని స్థితి నుండి మందిర నిర్మాణానికి కావలసిన వనరులన్నీ సమితి ఆదేశాల మేరకు ఒక్కొక్కటిగా సమకూరసాగాయి. పవిత్రతే పునాదిగా, నిష్కల్మష భక్తే పెట్టుబడిగా పెట్టి ఒక్కొక్క ఇటుకను ఏర్చి కూర్చి నిర్మించిన మందిరమది. బాబా కూడా అదేవిధంగా ప్రతి ఇటుకలోనూ ఇసుక రేణువులోనూ తన కృపను కురిపిస్తూ నిర్మాణ కార్యక్రమాలను చురుగ్గా సాగేలా చూశారు. ఆ రకంగా నిర్విఘ్నంగా సాగుతున్న ఆలయ నిర్మాణంలో అనుకోని ఇబ్బందులు ఎదురైనాయి. ఈ సంకట స్థితి నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక నిర్వాహకులు చింతిస్తున్న సమయంలో కల్లూరుకు వెళ్ళిన నారాయణ రెడ్డి గారితో కలిసి తాతగారు అప్పటికప్పుడు ఎవరూ ఏమీ చెప్పకుండానే ఆర్టీసీ బస్సులో ప్రయాణించి మందిరానికి వేంచేశారు. తాతగారు ఆర్టీసీ బస్సులో ప్రయాణించిన విధము, అందుకు తగిన కారణములను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి నారాయణ రెడ్డి గారు కల్లూరు తాత దర్శనమునకే వెళ్ళగా తాతగారు ఎప్పుడూ కూర్చుండే కళ్ళము వేప చెట్టు కింద వద్ద నుండిరని తెలిసి వీరు కూడా అక్కడికే వెళ్ళి తాతగారి దర్శనం చేసుకుని మనసులో తాతను ధ్యానిస్తూ దూరంగా నిలబడి ఉండిరి. అంతలో కల్లూరు గ్రామస్తుడైన నాగప్ప అక్కడికి వచ్చి వీరిని చూస్తూనే, ఏం సార్, తాతను హైదరాబాద్ తీసుకువెళ్ళుటకు వచ్చారా అంటూ తాతగారితో కూడా తాత హైదరాబాద్ పోతున్నావా అని అడగగానే కూర్చున్న తాత వెంటనే లేచి నిలబడి, ఆ పోతున్నా, ఆటో ఆటో అని పిలవసాగిరి. ఈ హఠాత్ పరిణామమునకు ఆశ్చర్యపోయిన నారాయణ రెడ్డి గారు కలలోనైనా ఊహించిన విధంగా తాతగారు తమపై కురిపించిన ప్రేమానురాగములకు మురిసిపోయి వెంటనే తాతగారిని తీసుకొని కర్నూలు చేరి బస్సులో కూర్చున్న తర్వాత తాతగారి వింత ప్రవర్తనను ఆశ్చర్యముగా చూస్తున్న ప్రయాణికులకు తాతగారి మహత్యము తెలుపగా వారందరూ తాతగారికి నమస్కరించుకున్నారు. ఇక్కడ నారాయణ రెడ్డి గారి గురించి కొంచెం తెలుసుకోవాలి. శంకరయ్య గారు ఇచ్చిన ప్రోత్సాహంతో నారాయణ రెడ్డి గారు తాతగారి జీవిత చరిత్ర గ్రంథమును లిఖించుటకు సంకల్పించి తాతగారితో పాటు అన్ని ప్రాంతములకు వెళ్ళడమే కాక అనేకసార్లు తాతగారిని దర్శించి తాత లీలా విలాసాన్ని గ్రహించి భక్తుల అనుభవాలు స్వీకరించారు. కానీ అది కార్యరూపం దాల్చలేదు. గ్రంథరచన సమయంలో నారాయణ రెడ్డి గారిని సంప్రదించినప్పుడు వారు తాను సేకరించిన లీలలన్నింటినీ నిస్వార్థంగా అందజేయటే కాక పేరుతో పని లేకుండా తాతగారి గ్రంథం ప్రజలకు అందుబాటులోకి వస్తే చాలని మనస్ఫూర్తిగా తమ వద్దనున్న ప్రతిని అందజేసి తమ నిస్వార్థ బుద్ధిని చాటుకున్నాడు. నారాయణ రెడ్డి గారు తెల్లవారుజామున బ్రహ్మముహూర్తం సమయంలో తాతగారిని తమ ఇంటికి ఆహ్వానించగా తాత వారితో పాటు వారి ఇంటికి వెళ్ళారు. ఊహించిన విధంగా తమకు కలిగిన భాగ్యమును ఆ కుటుంబ సభ్యులందరూ ఆనందం చే ఆనంద బాష్పములచే తాత పాదములకు అభిషేకించి పూజించిరి. అటు పిమ్మట తాతగారిని శ్రీనివాసులు గారింటికి తీసుకువెళ్ళిరి. తరువాత సమితి వారికి తాతగారి రాకను గురించి చెప్పగా మందిరంలో తలెత్తిన సమస్యలను రూపుమాపుటకే తాత ఎవ్వరూ ఆహ్వానించక మునిపే హైదరాబాదు వచ్చారని తెలుసుకున్న వారై ఆనందంతో తాతగారికి దత్తసాయి సంస్థానమునకు రావాల్సిందిగా ప్రార్థించగా తాత మందిరమును ప్రవేశించెను. నిర్మాణంలో ఉన్న మందిరంలో ప్రవేశించిన తాత తన వింత చేష్టలతో చర్యలతో మందిర ప్రాంతమంతా కలిగి తిరిగి నిర్మాణంలో ఉన్న ఆటంకాలను తొలగేలా చేశారు. అంతేగాక మందిరంలో దత్తపాదుకలు ప్రతిష్ఠించే స్థలంలో కూర్చుని తానే దత్తుడిని నిరూపించారు. ఆ రకంగా పిలవనైనా పిలవకుండా వేంచేసిన తాత భగవంతుని కార్యక్రమంలో వచ్చిన ఆటంకాలను తొలగించి నిర్వాహకుల ఆందోళన తొలగించి వారిలో నూతన ఉత్సాహం కలిగించేలా చేశారు. ఇక అప్పటి నుండి దేవాలయ నిర్మాణం నిరంతరాయంగా సాగిపోయింది. మందిర నిర్మాణంలో భాగంగా అఖండ ధునిని నిర్మించి విగ్రహ ప్రతిష్టాపన కన్నా ముందుగానే ధుని ప్రారంభోత్సవం చేయడం దేవాలయానికి అత్యంత ఆవశ్యకమని ఈ కార్యక్రమాన్ని విదేశీ విదేహీ సతి అనసూయమాత పరాడ సింగ్ నాగపూర్చే ఆరంభింపజేస్తే మందిర పవిత్రతను ఇనుమడిస్తుందని పూజ్యశ్రీ శివనేశన్ స్వామి ఆదేశించగా నిర్వాహకులు అందుకు అంగీకరించినారు. అయితే మందిర నిర్మాణానికి నిధులు సమకూరడం ఒక భాగమైతే అత్యంత వ్యయప్రయాసలతో కూడుకున్న అఖండ ధుని ప్రారంభోత్సవానికి అనసూయమాతను ఆహ్వానించిన వారిచే ఈ కార్యక్రమం జయప్రదంగా సాగేటట్లు చూడడం నిజంగా అగ్ని పరీక్ష. అప్పుడు సమితి సభ్యులు ఒకరికి ఈ కార్యక్రమానికి అయ్యే ఖర్చును భిక్షాటన ద్వారా సమకూర్చి భక్తులందరూ ఈ పుణ్య కార్యక్రమాల్లో భాగం కల్పించుకుని తరించేలా చేయడం ఉత్తమమనే ఆలోచన వచ్చింది. తక్కువ వ్యవధిలో ఇంతటి మహత్కార్యానికి రూపాన్నిచ్చిన భగవంతునిపై భారం వేసి ఒక నిర్దేశిత ప్రణాళికను సిద్ధం చేసుకుని సభ్యులందరినీ కలుపుకొని ఒక పవిత్ర కార్యక్రమంలో విశేషంగా పాల్గొని తమ వంతు భక్తి ప్రవృత్తులను చాటి ధుని ప్రారంభోత్సవానికి కావలసిన ధనాన్ని సమకూర్చుకోగలిగారు. ఈ బృహత్ కార్యక్రమానికి డిసెంబర్ పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సుముహూర్తం నిర్ణయించారు. అనుకున్న కార్యక్రమాలన్నీ తాతగారి ఆశీస్సులతో నిర్విఘ్నంగా సాగగా మొట్టమొదటిసారి విదేహీ సతీ అనసూయమాత తన పవిత్ర పాదాన్ని భాగ్యనగరంలో మోపి ఆ నగరం ధన్యత పొందేలా చేసింది. ధుని ప్రారంభోత్సవం అనసూయమాత చేతుల మీదుగా అత్యంత వైభవంగా జయప్రదంగా ముగిసింది. ఈ భిక్షా కార్యక్రమానికి రూపకల్పననిచ్చి ఆ కార్యక్రమం సజావుగా సాగేలా రాత్రింబవళ్ళు శ్రమించి అనసూయమాత రాకనే తొక్కి తొక్కిసలాటలో వెనుకకు తోసివేయబడ్డ భక్తురాలిని అనసూయమాత ప్రత్యేకంగా పిలిపించి ఊరేగింపు కార్యక్రమంలో తన పక్కనే కూర్చుండబెట్టుకుని ఆశీర్వదించడం ద్వారా భగవంతునికి కావలసినవి పై పై భేషజాలు కావని, ఆంతరంగికంగా ఉన్న నిజభక్తే భగవంతుని చేరేదని అనసూయమాత ఈ సందర్భంగా నిరూపించినది. దేశంలోనే ప్రప్రథమంగా ద్వారకామాయి సాయిబాబా విగ్రహాన్ని చెక్కించి షిరిడీ వెళ్ళి తీసుకువెళ్లి స్వామీజీచే పూజ హారతులిప్పించి కల్లూరులోని తాతగారి గురుస్థానంలో ఉంచారు. ఆ రకంగా ఎంతో భక్తి ప్రేమలతో మందిర నిర్మాణం సజావుగా పూర్తయింది. సాయిబాబా విగ్రహంతో పాటుగా రాజరాజేశ్వరి అమ్మవారి విగ్రహమును కూడా ప్రతిష్ఠించదలచిరి. మందిర నిర్మాణ ప్రారంభం నుంచే తాత ఆశీస్సుల అనుమతితో జరుగుతున్న కార్యక్రమం కాబట్టి సాయిబాబాకు ముఖ్యమైన శ్రీరామనవమి పుణ్యదినాన ఈ మందిర విగ్రహ ప్రతిష్టాపన తాత చేతుల మీదుగా జరిపించడం ద్వారా ఆ మందిరానికి సంపూర్ణత్వం చేకూరుతుందని భావించి నా సమితి అందుకు సుముహూర్తం నిర్ణయించారు. అయితే ఆ సమయంలో భాగ్యనగరం హిందూ ముస్లిం రాజకీయ మత కలహాలతో అట్టుడికిపోతుంది. తాత తప్ప శరణు లేడని తాత పాదాలను ఆశ్రయించి తాత చేతుల మీదుగా ఈ ప్రతిష్టాపన జరిపించడానికి తాతను వేడుకోగా తాత కూడా నిండుగా దీవించి అభయమిచ్చారు. తాత అభయవాక్కుతో విగ్రహ ప్రతిష్టాపనకు కావలసిన వనరులన్నీ చకచకా సమకూరాయి. ఈ విగ్రహ ప్రతిష్టాపనకు వేంచేసిన తాత అట్టుడికిపోతున్న హైదరాబాదు నందు ఈ కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండానట్లు అత్యంత బాధ్యతను తన భుజస్కంధములపై ఉంచుకొనిరి. ఈ కార్యక్రమము నిమిత్తము వచ్చినప్పటికీ నుండే తాత విపరీతమైన కోపంతో నుండి ఎవ్వరినీ దరిచేరనీయక లేదు. అప్పటి వరకు తాత ప్రసన్నతనే చూసిన భక్తులందరూ మిక్కిలి భయపడిపోయిరి. ఈ పరిస్థితిని ఎలా అధిగమించి కార్యక్రమంను జయప్రదం గావించుకోవాలో తెలియని అయోమయ స్థితిలో నిర్వాహకులు మునిగిపోయారు. రెండు మూడు రోజులు ముందు వచ్చినప్పటికీ తాత ఒక్క క్షణమైనా మందిరంలోనికి రమ్మన్నా రాలేదు. అటువంటి ఉగ్రమూర్తిని చంద్రారెడ్డి, మల్లేష్ ఒక సెకను కూడా పక్కకు జరగకుండా వెన్నంటి ఉండి తాతగారిని శాంతపరచుటకు విశ్వప్రయత్నం చేశారు. ఆ రెండు రోజులుగా తాతగారు హైదరాబాద్ నగరం నాలుగు దిక్కులా చాలా దూరం ప్రయాణించి వెనుకకు మరలేవారు. ఒకవైపు వెళ్ళిన తర్వాత అటు కాదని వేరొక వైపు ఇలా నగరం మొత్తం ప్రదక్షిణం చేసిరి. తాత ప్రవర్తన అర్థం కాక మొదట్లో తెలియనప్పటికీ సమయం గడుస్తున్న కొద్దీ తాత ఒక్కొక్క ప్రాంతమును ఏ విధంగా పర్యవేక్షించి అక్కడ పరిస్థితులను ఏ విధంగా అదుపులోకి తెస్తున్నారో గ్రహించిన ప్రత్యక్ష సాక్షి మల్లేష్ మాత్రమే. ఈ రెండు రోజులు అతని భక్తిని ఓర్పుకు పరీక్షా సమయముగా నిలిచాయి. అయితే తాతపై అనన్య భక్తి ప్రపత్తులు కలిగిన ఇతను ఈ పరీక్ష యందు అవలీలగా నెగ్గడంలో నెగ్గాడంలో సందేహం లేదు. ఆ విధంగా ప్రతిష్టాపన కార్యక్రమానికి ముందుగానే మొత్తం పరిస్థితిని అదుపులోకి తెచ్చిన తాత సాయిబాబాను ఆహ్వానించడానికి పరిస్థితులు సిద్ధంగా నుంచి అటువంటి రౌద్రమూర్తిని శాంతింపజేసి ప్రతిష్టాపన జరిగేలా చూడటం నిజంగా కత్తి మీద సాము వంటిదే. నిర్వాహకుల భక్తికి నిజ పరీక్ష. అయితే సమితి ఈ పరిస్థితిని సజావుగా అధిగమించింది. కల్లూరు గ్రామంలో నుంచిన ద్వారకామాయి విగ్రహమును అత్యంత వైభవంగా అలంకరించిన నెమలి రథంపై ఊరేగింపులా తరలించగా గ్రామ గ్రామంలో ఎందున భక్తులు సాయినాథునకు మంగళ నీరాజనములు అర్పించి ఆనందమును సాగనంపిరి. ఈ కార్యక్రమ బాధ్యతను స్వీకరించిన కృష్ణమూర్తి గారు సాయిబాబా గారు రథము వెంట రాగా అడుగడుగున హారతులు అందుకుంటూ అత్యంత వైభవంగా సాయినాథుడు హైదరాబాద్ నందలి కబూతర్ ఖానాకు చేరెను. ప్రతిష్టాపన కన్నా ముందుగా నుండే సాయినామ సప్తాహం ప్రారంభమైంది. ప్రతిష్టాపన సమయమందు వేద మంత్రోచ్చారణముల ఘోషను సాయినామ స్మరణను అధిగమించుతున్నట్లు అంబరమునంటిన ఆనందంతో ప్రతి భక్తుడును ఈ భజనలో మైమరచి గానం చేస్తుండగా ప్రత్యక్ష దైవమైన తాతగారి సమక్షమునందు సకాలంలో విగ్రహ ప్రతిష్టాపన అత్యంత వైభవంగా జరిగినది. ఆ విధంగా ఎన్నెన్నో అనుభూతులు అనుగ్రహాల మధ్య ఎటువంటి చిన్న అవాంతరము లేక బాబా విగ్రహం, అమ్మవారి విగ్రహాలతో పాటు దత్తపాదుకా ప్రతిష్ట ఎంతో ఆనందోత్సవాల మధ్య విజయవంతంగా ముగిసింది. ఈ కార్యక్రమంతో పాటే తాతగారి రౌద్రరూపం కూడా కనుమరుగై వారి సహజ సిద్ధమైన ప్రేమ కరుణలు భక్తులందరిపైన కురిపించి అందరినీ అలరింపజేశారు. తాతగారి ఆశీస్సులతో పూర్తయిన ఈ మందిరమునకు తాతగారు రెండుసార్లు మరలా విచ్చేసి ఈ మందిర పవిత్రతను పెంపొందించిరి. నారాయణ రెడ్డి గారికి, శ్రీనివాసులు గారికి ఒక గురు పౌర్ణమి నాడు తాతగారి వద్దకు వెళ్ళి తాతగారిని సాయిబాబా ధరించి కఫనీ వస్త్రమును ధరింపజేసి తాతలో సాయిని గావించి పూజించవలనన్న సంకల్పము కలిగి కల్లూరు చేరి తాతను ప్రార్థించగా తాతగారు అంగీకరించి దత్తసాయి సంస్థాపనకు వేంచేసిరి. అప్పుడు రెడ్డి గారు శ్రీనివాసులు గారు తాతగారిని కఫిని ధరింపజేసి అందముగా అలంకరించి తాత మోమును గాంచి ఆనందించుచుండగా ఎంతో ప్రసన్నంగా వీరి ప్రేమను స్వీకరించిన తాత బాగున్నానా అని అడిగి వీరిని సంతృప్తిపరిచిరి. ఆ తర్వాత భక్తులందరూ బా తాతగారిని దర్శించి గురు పూజలను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకొనిరి. ఆ రాత్రి చాలా పొద్దుపో వరకు భక్తుల పూజలు భజనలతో ఆ ప్రాంతమంతా ఉత్సాహంగా నుండెను. ఆ తర్వాత తెల్లవారుజామున మూడున్నర గంటల నిమిషములకు హఠాత్తుగా కోపోద్రిక్తుడైన తాత అపర రుద్రుడైనాడు. భారీ కాయంతో నుండి బరువుగా కదిలే తాత ఆ సమయంలో శివతాండవమే చేసినాడు. జడలు కట్టిన జుట్టుతో సంపూర్ణంగా దిగంబరంగా తాత నాట్యం చేస్తుంటే మందిర భవనమంతా గడగడలాడిపోయింది. తాత ఉగ్ర ఈ ఉగ్రరూపం కారణం తెలుసుకోలేక తాతను ఆపే ధైర్యం లేక అందరూ నిశ్చేష్టంగా నిలిచిపోయిరి. ఓం రుద్రాయ నమః. ఆ తర్వాత తాత తనంతట తానుగా మామూలు స్థితికి వచ్చినంత వరకు ఎవ్వరూ ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉండిపోయిరి. సుమారు అరగంట పాటు తన విశ్వరూపమును చాటిన పిమ్మట తాత నెమ్మదిగా యథాస్థితికి వచ్చినారు. ఆ రకముగా తాత అందరి మనసులలో గురు పూర్ణిమను మధురస్మృతిగా నిలిపిరి. వేరొక సందర్భంలో హైదరాబాదు వచ్చిన తాతగారిని మరొక్కసారి మందిరమునకు ఆహ్వానించగా తాత అంగీకరించి వేంచేశారు. అనుకోని విధముగా విచ్చేసిన తాత ఈ సందర్భంలో భక్తుల త్రికరణ శుద్ధిగా భగవంతుని పూజించడం వలన కలుగు ఫలితములను తెలియజేసిరి. ఆ విధానమును ఇప్పుడు తెలుసుకుందాం. సాయిబాబా మందిరంలో ప్రతి మంగళవారం లలిత సహస్రనామ పూజ చేసి రాజరాజేశ్వరి అమ్మవారితో పాటుగా అక్కడ ఉన్న తాతగారి పటమునకు కూడా గారెలు నైవేద్యంగా పెట్టి తాత తింటున్నట్లు భావించి ధునిలో వేయుట శైలజకు అలవాటు. ఒకసారి దీపావళి పండుగ మంగళవారం కావడము అనుకోకుండా అదే రోజు మధ్యాహ్నం శైలజ కల్లూరు వెళ్ళడం తటస్థించి అందరూ వచ్చిన నైవేద్యంతో అందరూ ఇచ్చిన నైవేద్యంతో పాటు తాను గారెలు కూడా తీసుకువెళ్ళింది. అయితే గారెలను తినిపించబోయిన వ్యక్తితో తాతగారు తాను అంతకుముందే వాటిని తిన్నానని స్పష్టపరిచి శైలజ వైపు సాభిప్రాయంగా చూసిరి. ఆ విధముగా మనస్ఫూర్తిగా తాతగారు తినాలన్న ఉద్దేశంతో హైదరాబాదులో పెట్టిన నైవేద్యము కల్లూరులో కూర్చుని తాత గ్రహించారంటే వారికి ఎల్లలు లేవని తెలియటే కాక భక్తితో మనం చేసే ప్రతి విన్నపము తాతను చేరుతుందని తేట తెల్లమైంది. ఈ విధంగా పూజ్య శ్రీ శివనేశన్ స్వామి ఆదేశాల మేరకు ఇద్దరు అవధూతల పాదధూళితో పవిత్రత నొందిన ఈ మందిరం భక్తుల కర్మలను కష్టాలను బాపుతోంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ మందిరంలో ఒకసారి కోటి భస్మార్చన, నూట ఎనిమిది రోజుల అఖండ సాయినామం వంటి బృహత్తర ఆధ్యాత్మిక కార్యక్రమాలను నిర్విఘ్నంగా నిర్వహించడం ద్వారా మందిర నిర్వాహకులు ఆలయ పవిత్రతను సదా కాపాడుతున్నారు. షాద్నగర్ సాయిబాబా మందిరం. షాద్నగర్ వాసులైన డాక్టర్ విజయ్ కుమార్, డాక్టర్ శారద గారు కొత్తగా నరసింహం నిర్మించి అఖండ సాయినామ సప్తాహ సమితి వారిచే అక్కడ సాయి భజన నిర్వహించిన తర్వాత వీరికి తామొక సాయి మందిరం నిర్మిస్తే బాగుండునన్న ఆలోచన కలిగి సమితి వారికి తెలుపగా వారు స్థల నిర్ణయమును జరిగిన తర్వాత శ్రీ రామిరెడ్డి తాత గారి చేతుల మీదుగా శంకుస్థాపన గావించిన శుభము చేకూరునని తెలిపిరి. అప్పుడప్పుడే ఆర్థికంగా నిలదొక్కుంటున్న వీరు స్థలము కొనడానికి వెళ్ళగా సరిగ్గా వీరు దాచుకున్న మొత్తం నలభై వేల రూపాయలకే స్థల నిర్ణయం జరిగినది. ఆ విధముగా ముందుగానే బాబా వీరిచే డబ్బులు జాగ్రత్తగా పరిచి వారిని సంపాదనను సద్వినియోగపరిచిరి.
తరువాత సమితి వారికి తెలియపరచగా హైదరాబాదులో కబూతర్ ఖానా సాయి మందిర విగ్రహ ప్రతిష్టాపనకు వేయించేయనున్న తాతగారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయించుటకు సుముహూర్తమును నిర్ణయించింది. దత్తసాయి సంస్థాన ప్రతిష్టాపన ముగిసిన వెంటనే తాతగారు షాద్నగర్కు పయనమైరి. ఆహ్లాదకరమైన వాతావరణంలో తాతగారు ఎంతో ప్రసన్నులుగా ఉండి ఈ కార్యక్రమమును జయప్రదమగునట్లు చేసిరి. ఆనాటి వరకు ఎంతో రౌద్రముగానున్న తాత ప్రతిష్టాపన ముగిసిన వెంటనే ప్రసన్నులైరి. కాబట్టి తాతగారు ఈ ప్రదేశంలో ఆనందముగా గడిపిరి. అంతేకాక శంకుస్థాపనకై నిమిత్తమే కొబ్బరికాయను తాతగారి చేతికి అందించగా తాతగారు కొంతసేపు దానిని చేతులతో ఆడించి హఠాత్తుగా నేలకేసి కొట్టగా అక్కడున్న వారికి రాయి తగిలి ఆ కాయ సరిగ్గా మూడు సమాన ముక్కలైంది. మామూలుగా నేలపై యథాలాపంగా వేసిన కాయ పగలడమే కాక మూడు ముక్కలవడం అందరినీ ఆశ్చర్యపరిచి తాత దత్తస్వరూపమని తేటతెల్లమైనది. ఈ సందర్భంలో తాతగారు డాక్టర్ గారి ఒక సంవత్సరం వయసు కలిగిన సాయి ప్రసాద్ను విశేషంగా ఆశీర్వదించి అక్కడున్న వారందరికీ ఆనందం కలిగించింది. ఆ బాబు కూడా తాతతో అంత చిన్నవాడైనప్పటికీ పరిచయం ఉన్న వాని వలె కొత్త అని భయపడక హాయిగా ఆడుకొనుచున్నాడు. తాతగారు ఆ బాబును తాను తింటున్న బిస్కట్టును తినిపించి అతనికి తిరుగులేని ఆశీస్సులను అందించిరి. ఆ తర్వాత తాతగారిని తమ హాస్పిటల్కు రావాల్సిందిగా భార్యాభర్తలిద్దరూ వేడుకొనగా వెంటనే అందుకు అంగీకరించిన తాత బయలుదేరి హాస్పిటల్ ప్రాంగణమునకు చేరి పరిశ్రమలన్నింటినీ క్షుణ్ణముగా పరిశీలించి హాస్పిటల్ ఆమూ ఆమూలాగ్రము సాభిప్రాయంగా తమ దృష్టిని సారించిరి. నిలుచున్న స్థలము నుండి ఒక్క అడుగైనా కదలక తాతగారు మొత్తం హాస్పిటల్ని పరికించిన చూచిరి. ఆ విధంగా తాతగారి అమృతమయ దృక్కులు సోకిన ఆ హాస్పిటల్ దినదినాభివృద్ధి నొంది మందిర నిర్మాణం కావలసిన ధనము ఎటువంటి ఇబ్బందులు లేక సమకూరి మందిర నిర్మాణమును స్వయంగా పూర్తి చేయగలిగిరి. తర్వాత తాతగారు షిరిడీ యాత్ర సమయంలో విజయకుమార్ గారి కుటుంబంతో సహా షిరిడీకి వచ్చి తాతను దర్శించుకున్నప్పుడు తాతగారు వీరితో గుడి ఎట్లున్నది అని ప్రశ్నించిరి. అవధూతలకు వ్యక్తులతో గాని సంస్థలతో గాని సంబంధం ఉండదు. అటువంటి తాతగారు వీరిని ప్రత్యేకంగా గుడి గురించి వివరములు ప్రశ్నించడం వలన తాతగారు వీరిని ఆ మందిర నిర్మాణమునకు ఎంచుకునేదనయు విషయము స్పష్టమైనది. రామిరెడ్డి తాత సమాధి చెందినప్పుడు తాతగారిని తాతగారు హృదయగృహమునందే సమాధి చేసినారన్న వార్తను శారద గారు భర్త తెలుసుకోగా డాక్టర్ గారైన ఆయనకు ఆ విధముగా చేయడం అసహజంగా అనిపించింది. ఆ విధముగా చేయడమేమిటని మనసులో వేరే భావన కలుగ్గా ఆ మరునాడు వీరు నిద్రిస్తున్న సమయంలో డాక్టర్ గారి కలలో సమాధిలో ఒక పక్కకు ఏటవాలుగా పడుకున్న ఉన్న తాతగారు చెయ్యెత్తి వేలు చూపిస్తూ ఏందిరా అన్నావు అని ఒక రంధ్రం నుండి చూస్తూ కోపంతో పలికేసరికి తన తప్పుడు ఆలోచనకు భయపడిపోయిన డాక్టర్ గారు ఏమనలేదు తాత, తప్పైపోయింది తప్పైపోయిందని మరీ మరీ క్షమించమని కలలోనే తాతను ప్రార్థించాడు. ఆ విధముగా ఆయన మనసులో కలిగిన అనుమానమును రూపుమాపుటయేగాక ఎవ్వరికూ లభించని అపూర్వ దర్శనమును పొందిరి. సమాధి నుండి తాతగారి సమాధానం ఎవరికైనా లభించవచ్చు, కానీ సమాధిలో ఏటవాలుగా పడుకుని దర్శనమివ్వడం అన్నది ఎవరికూ లభించని దివ్య దర్శనం. తాతగారిని కూర్చుండబెట్టి సమాధి చేసినప్పటికీ డాక్టర్ గారికి కలలో కనిపించిన విధముగానే తాతగారు ఆ స్థితిలోనే పడుకుని యుండిన సంగతి ఇరవై ఒక్క రోజుల తర్వాత తాతగారి పాదదర్శనం వలన అందరూ తెలియవచ్చింది. అయితే డాక్టర్ గారికి మాత్రం ఈ దర్శనం కేవలం తాత సమాధి చెందిన వారంలోపే లభించిందంటే ఒక డాక్టర్గా ఆయన తాత మహత్యమును శంకించినప్పటికీ తాత ఆయనకు మనసులోనే అనుమానం తీర్చడమే కాక అపురూప దర్శనం భాగ్యమును కలిగించింది. తాతగారు సమాధి చెందిన తర్వాత హైదరాబాదు నుండి కల్లూరుకు పాదయాత్ర చేయు భక్తులకు నీరు నిండు వీరు నిండు మనసుతో భోజన ఏర్పాట్లు గావించి డాక్టర్ గారిని శారద గారు తానే స్వయంగా వండి పంపించి తాతగారికి నడిచే భక్తులకు ఎటువంటి ఇబ్బంది దారిలో కలగకుండా ఉన్నట్లు తమ వంతు కృషి తాము చేసి తాత పట్ల తమ ప్రేమను ఈ విధముగా చూపించిరి. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరం శ్రీరామ ఏ శ్రీరామనవమి నాడైతే తాతగారి చేతుల మీదుగా శంకుస్థాపన జరిగినదో అదే శ్రీరామనవమి నాడు సాయిబాబా విగ్రహ ప్రతిష్టాపన గావించిరి. అంతకు మునిపే అనసూయమాత చేతుల మీదుగా అఖండదుని ప్రారంభోత్సవం గావించిరి. ఈ విధముగా తన శక్తి వంచన లేకుండా మందిర నిర్మాణమే కాక ఆ మందిర బాగోగులు నేటికీ కూడా గమనిస్తూ మందిర అభివృద్ధికి అంతులేని కృషిని సలుపుతూ వీరికి తాతగారికి ఆశీస్సులు సదా నిలిచి ఉంటాయి. త్వమేవ శరణం మమ దేవదేవ. పన్నెండవ అధ్యాయం సంపూర్ణం. జై సాయి మాస్టర్.